పడలే. అమ్మా నీకు ఏ రాజ్యం పోయినా ఏ దేశం పోయినా అమ్మా నీకు బంగారము రాజభవనాలు ఎవడు అడగబోరు. కొడుకులు బిడ్డలు ఎంతమంది అన్న అడుగుతారు. ఏ ఆడపిల్ల కోరేది ఒకవేళ మూడు కోరికలు కోరుతుంది. మూడు కోరికలు ఏంటంటే మంచిగా చక్కగల్ల మొగడు దొరకాలి. రెండో కోరిక కడుపు నిండా పిల్లలం కనాలి. ఆరో కడుపు నిండా పిల్లలం కనాలి, మన్మన్న మన్మరాలతో ఆటలాడాలి. మూడవ కోరిక భర్త ఉండంగానే భార్య కావాలనుకుంటారమ్మా. భర్త ఉండంగానే భార్య కాలం వేసి ఒకవేళ భార్యకు ఐదు మంది ముత్తైదులు వచ్చి పసుపు పెట్టి నెత్తి నిండా పూలు పెట్టి బస్సులకేని పోతుంటే ఒకవేళ పెద్ద ముత్తైద పోతుందంటారు. అందుకోసం పొద్దుగాల లేచి ముండరాలు ముఖం చూడరాదంటారు. నాదా ప్రాణేశ్వర చేసుకున్న మొగని తోని సుఖపడలేను, అత్తమామ తోని సుఖపడలేను. కొలవని కోట ఆభరము తలవని ధాన్యం అంటే లోకులు పలకాకులు. మొగనిసిన ముండంటారు, సాకలోని బండి అంటారు, మబ్బునిసిన ఎన్నంటారు. తాడి చెట్టు తల్లి కాదు, ఈత చెట్టు ఇల్లు కాదు, ఉంచుకున్నోడు మొగడు కాదు. సచ్చాడ పిల్లలల్లా కావాలంటే మా ఎల్లమ్మ నీకు సచ్చాడ పిల్లలాగంటావు బామా, కొడుకుల బిడ్డలు ఎల్లమ్మో నీకల్లా కావాలా yellamma. బామా yellamma పుట్టరాదు పుట్టరాదు, ఆడ జన్మ పుట్టరాదు. అయ్యో ముఖం ముద్దు ఉన్నోళ్ళకేమో రాత సక్క ఉండదంట, ముఖం బాగలేని వాళ్ళకేమో రాత సక్కగా ఉంటదట. బామా yellamma కోరుతున్న కోరుతున్న కొడుకుల బిడ్డలు కోరుతున్న కొడుకుల తోడి నీకు కోటి కష్టం వస్తుంది. yellamma ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర, కడుపుల్ల కడుపు కడుపు పండు తీపి గొప్పది. నేను ఒంటరి దాన్ని ఉండలేను, మొగడిసిన ముండా సాకలిసిన మడ్డ. అమ్మవారు రేణుక yellamma ఏమంట ఉన్నది? శుద్ధ బండల కాడ నువ్వు శుద్ధు ఎప్పంగ సత్తి తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించనా ఓ నాదో. నన్ను ఒంటరిగా ఉండమంటివా, ఒంటరిగా బతకమంటివా ప్రాణనాదా.
ఇద్దరం ఉండేటి లంకద కొంపల్ల ఒకదాన్ని ఉండమంటివా, నన్ను ఒంటరి చేసినావా, నేను ఒంటరిగా బతకనైతి ఓ నాదా.
ఎంత చక్కని వాడివయ్యా నన్ను వెళ్ళిపోతా ఉన్నావా?
ఎంత చక్కని వాడివయ్యా మనలా ఏ దేవుడు ఎడబాపెనా?
ఇద్దరం తినేటి ఆ ఇంటి కంచంలో ఒకదాన్ని తినమంటివా, నన్ను ఒంటరిని చేసినావా, నేను ఒంటరిగా బతకనైతి ఓ నాదా. ఎంత చక్కని వాడివయ్యా నన్ను వెళ్ళిపోతా ఉన్నావా?
ఎంత చక్కని వాడివయ్యా నన్ను వెళ్ళిపోతా ఉన్నావా?
అయ్యో ఇద్దరం ఉండేటి లంకంత కొంపల్లా ఒకదాన్ని ఉండమంటివా, నన్ను ఒంటరిని చేసినావా, నేను ఒంటరిగా బతకనైతి ఓ నాదా. నువ్వు ఎంత చక్కని వాడివయ్యా మరలా ఏ దేవుడు బాబేనా?
ఎంత చక్కని వాడివయ్యా మనలా ఏ దేవుడు ఎడబాపెనా?
అయ్యో నాగుంబావుల సాయ నాగుంబావుల సాయ నడకంత చక్కదనము, నీ రూపెంత చక్కదనమే ఓ నాదా. ఎంత చక్కని వాడివయ్యా మరలా ఏ దేవుడి బాబేనా?
ఎంత చక్కని వాడివయ్యా మనలా ఏ దేవుడు ఎడబాపెనా?
బామా yellamma, గంపంత కొంప లోపల ఇద్దరం ఉండేదాన్ని ఒక్కదాని ఉంటిమంటవాడా? ఇద్దరం తినే కంచము లోపల ఒక్కదాన్ని తినమంటావా బామా? బామా రేణుక yellamma, బ్రహ్మ రాసిన రాత మారు రాత లేదు. మసిపెట్టి తుడుపంగ పోదు, మనుషుల వశము కాదు, అది మన తరము కాదు. చేతులున్న గీత చెడిపిన పోదు, కాళ్ళ ఉన్న గీత కరిగిన పోదు. వసాయ సూర్యుడు మన వంతు లేడు. మొగడు లేకుండా నీకు పిల్లలం కనమంటావా బామా? నా యొక్క సత్యముతోని నీ యొక్క భక్తితోని సరే బామా yellamma, ఒక కొడుకునిస్తా, ఒక బిడ్డనిస్తా.
నాదా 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 అయ్యో నాదా ప్రాణేశ్వరు ఓ నాదా. ఒక కొడుకు కొడుకు కాదు, ఒంటెద్దు హంసము కాదు నాదా ప్రాణేశ్వర. నాదా ప్రాణేశ్వర, ఒక కొడుకు కొడుకు కాదు, ఒంటెద్దు వ్యవసాయం కాదు, కంచు మాకల మంద కాదు నాదా ప్రాణేశ్వర. ఒక కొడుకు వద్దయ్యా,
సరే ఇద్దరు కొడుకులు ఇస్తా.
ఇద్దరు కొడుకులు వద్దయ్యా.
రేపనాడు ఇద్దరు కొడుకులకు కథానం వస్తుంది. ఇద్దరు కొట్లాడుతుంటే ఒకరు ఇడిపి నీకు కావాలన ముగ్గురు కొడుకులు నీకే ఇస్తున్నా,
ముగ్గురు కొడుకులు నీకే ఇస్తున్నా,
ముగ్గురు కొడుకులు నీకే ఇస్తాను.
ముగ్గురు కొడుకులు నీకే ఇస్తాను.
నాదా ప్రాణేశ్వర, ముగ్గురు కొడుకులు ఇస్తావు కానీ రేపు కాలమో కర్మము వస్తుంది. కాలమో కర్మం వచ్చినప్పుడు నలుగు నాలుగు దిక్కులు నలుగురు పట్టుకోవాలి. ఒక్క దిక్కు ఉట్టి ఉంటది నాదు.
సరే బామా yellamma, నలుగురు కొడుకులు ఇస్తున్నా. ఎంతకైనా గాని ఆడపిల్ల లేని సావు చావద్దు లోకములా, ఆడపిల్ల లేని పెళ్లి, ఆడపిల్ల లేని సావు చావద్దు, బాధ లేని పెళ్లి చేయరాదు. ఆడపిల్లతోని తీగ వారుతుంది, ఆడపిల్లతోని పందిరెక్కుతుంది. అమ్మ నాయనకి ఏమైనా అయిందంటే ఆడపిల్ల ఏడుస్తే లోకం అంత ఏడుస్తుంది. నాదా ప్రాణేశ్వర నలుగురు కొడుకులు ఒక ఆడపిల్ల కావాలే ఓ నాదో,
అడవిల్ల కావాలి ఓనాలు,
ఆడపిల్ల కావాలే ఓ
అడవిల్ల కావాలి ఓనాలా.
బామా yellamma. పారే దోకలు నా డొక్కలున్న బాణం గుంజు, పారే రక్తము దోసడు దాగు, డొల్లి రక్తము దోసడు దాగు, చిల్లి రక్తము దోసడు దాగు, పారేడు రక్తము దోసడు దాగు, ఇరికిరికి రక్తము దోసడు దాగు. బామా yellamma ఇరవై నాలుగు ఏళ్ళ దాకా నా పేరు చెప్పొద్దు, నన్ను చంపిన పాలివాని పేరు చెప్పొద్దు. పాలేడు రక్తములా పరశురాముడు పుడుతుండు, కాలుతోని అంతడు చేయితోని కొడతాడు. ఇరవై నాలుగు ఏళ్ళ దాకా నా పేరు చెప్పొద్దు. నా పేరు చెప్పినట్టయితే మా కాయకు వచ్చే పచ్చకాయ వరకు సిరిసి వలిగిపోతుంది. yellamma ఐదు బుక్కల రక్తము దాయింది, రాజుని కాష్టం వేసింది, ఎముకల బొక్కలు తీసింది, సచ్చాల బోనములు పోసి చెట్టు కట్టింది. ఆ నా తల్లులకు తొమ్మిది గడియలు, ఈ నా తల్లులకు తొమ్మిది నవమాసాలు. వారి రక్తములా పరశురాముడు డొల్లి రక్తం డొక్కలయ్య చిట్కలయ్య చంపడేసుడు ఆడివిల్ల శ్రీయాల గౌరమ్మ.
పాలనైతేనా కూడా తల్లి పెంచబడ్డనా? రామన్నారమో రాఘవ రామన్నారమా. నేను ఆట పెంచే పాలనైతేనా నొడ కూడా తల్లి పెంచబట్టనా? పచ్చి పాలు తల్లి పోత ఉంటదా, పావురంగా తల్లి పోత ఉంటదా? పచ్చి పాలు పోతుంది, పావురంగా దాస్తుంది, దూది పాలు పోతుకుంటా తల్లి దువ్వంగా చాదుకుంటా ఆట పెంచే పాలు నోట పెంచుతున్నదమ్మా. ఆట పెంచే పాలనైతేనా నోట కూడా తల్లి పెంచబట్టనా? ఇంత ఇంత పిల్లలు ఏనాడు కానాడు దినము లోపల పెరిగి పెద్దగా అయితే ఉన్నారమ్మా.